अस्सलाम वालेकुम नाज़रीन, AiM News 24x7 में आप तमाम का इस्तकबाल है। rahul gandhi की सालगिरह के मौके पर Jagga Reddy ने कैंसर के मरीज को 10 लाख का अतिया दिया। संगारेड्डी हलके के तलापल्ली गांव के हरि प्रसाद गुज़िश्ता कुछ दिनों से कैंसर के मर्ज में मुब्तला थे। Jagga Reddy ने गरीब ख़ानदान होने और इलाज के पैसे न होने की वजह से 10 लाख की माली मदद की है। आइए नाज़रीन, देखें हमारे सीनियर रिपोर्टर मोहम्मद रहमत की एक खुसूसी report. Latest news and updates के लिए AiM News 24x7 को यूट्यूब पर सब्सक्राइब करें, इंस्टाग्राम और फेसबुक पर फॉलो करें।
వేరే కూడా చార్జెస్
వేరే ఇంజెక్షన్స్.
ఇంకా వేరే కూడా అవన్నీ అవుతున్నాయి.
అంటే కొంచెం బాడీ పెయిన్స్ కానీ వేరే ఇంజెక్షన్ ఇవ్వడము అట్లా.
అచ్చా.
ఇది ఓన్లీ లోపల ఉన్న దాన్ని కరిగించడానికి ఇంజెక్షన్ ఒకటి. ఇప్పుడు అది కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి అట్లా.
ఏదన్నా డబ్బుతోటే ఇక డబ్బు ఉండాలి ఇక అంతే. ఇక రోగానికి ఉన్నోడా గరీబోడా పైసలు ఉన్నోడా చూడదు కదా రోగం అయితే. రోగం రోగమేనా మంచిగా.
చూసిన ఫోటో.
ఫోటో చూసిరా?
బిఫోర్ ఫోటో
చూడు ఎంత తేడా ఉంది చూడు. ఏది కడి ఫోటో
ఇంజక్షన్లు ఇచ్చిన
క్యాన్సర్కి ఏమన్నా బిల్స్ డబ్బులు ఇస్తున్నారా? బిల్స్ అట్లా పెట్టి ఈసారి ఇవైతే అవ్వలేదు. మీ ఇంత వాళ్ళు ఖర్చు పెట్టి ఉన్నాయి కదా, అవన్నీ బిల్స్ పెట్టుకో. నేను అవసరం అనుకున్నాడు అవన్నీ ఒకటేసారి తీసుకొని స్పెషల్గా సేమ్ దగ్గర పోయి అవి కొంత కవర్ అయ్యేటట్టు చూస్తాను నేను కదా. బిల్స్ అయితే అట్లే పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇచ్చింది వాడుకోండి. మీరు ఇంతవరకు 10 లక్షలు పెట్టిన బిల్స్ ఏమైనా ఉంటే అవి అట్లే పెట్టుకోండి. తర్వాత ప్రవీణ్ తర్వాత తయారు చేసి రఘుతో కూర్చొని ఏదన్నా అంటే సీఎం చెప్పి కొంత కొంత అమౌంట్ అది ఎక్కువ వచ్చేటట్టు మీ అప్పన్న పోతుంది కదా, అట్లా ట్రై చేద్దాం మళ్ళీ దాన్ని. సరేనా? జాగ్రత్త చూసుకో.
కానీ
ఎట్లా ఉంటుంది ఇది ఎన్ని నెలల కింద ఫోటో ఇది?
ఇంకా బాగుంది.
సరే, ఎంత ఉన్నాయి? 4-5 నెలల కిందట ఇది ఇట్లే ఉన్నాడు కదా ఈయన.
అంటే 6-7 మంత్స్ కింద మంచిగా ఉంది.
అదే 6 నెలల కింద ఫోటో.
ఇది 6 నెలల కింద ఫోటో ఇది. 6 నెలల కింద ఇట్లా. ఏం తక్కువ.
సరేనమ్మా, నేనైతే చేస్తున్నా ఇప్పుడు. మొన్ననే అనుకున్నాను, నాకు ప్రవీణ్ చెప్పినట్టే మొన్న అనుకున్నాను నేను. సరే, నేను అనుకున్నా ప్రవీణ్ చెప్పింది కాక వేణు వాళ్ళు అడిగారు అంటే ఇంకా ఇంకో పేషెంట్ ఏమో నేను అనుకున్నా అట్లా.
చాలా రోజుల నుంచి ఉంది కానీ కొంచెం కొంచెం మొహమాట పడ్డాడు.
నువ్వేమో నువ్వు చెప్పినాక మొన్న వేణు అంటుండు.
ఫస్ట్ చెప్పడానికి మొహమాట పడ్డాడు ఆయన, లేకపోతే అప్పుడే చెప్తుంటే కానీ ఇబ్బంది పడ్డాడు. తర్వాత ఆయన
అంటే ఇబ్బంది పడు నెక్స్ట్ సార్ అయితే ఇప్పుడు అమౌంట్ లేదు కదా సార్, అట్లనే చూసుకోవాలి. అమౌంట్ మెయిన్ కదా మనకి.
ఫస్ట్ చెప్పిన కానీ ఇంకా నాకు
సఫర్ అవుతున్నాడు చాలా మంది అవుతారు అట్లా. ఇప్పుడు తల్లిగారు బీదోళ్ళే, తండ్రి దిక్కే అందరూ బీదోళ్ళే మరి ఇక అట్లా.
మాకైతే ఉండలేదు సార్, మా ఆయన ఒక్కడే ఉండు, పెద్దోడు కూడా చనిపోయాడు, వీడు ఒక్కడినే చూసుకుంటున్నాం అంతే.
ఇలా కన్ను ఉండే, కన్ను కూడా చనిపోయింది.
వీళ్ళన్నా
2018లో మీతో ఫోటో దిగిండు ఎల్లమ్మ గుడి కాడ వచ్చి శ్రీకాంత్ చేసే
ఆయన ఎందుకు ఎట్లా?
ఏదో మామూలుగా వచ్చింది.
ఇద్దాం. ఇప్పుడు ఎంత 3 ఇంజక్షన్లా ఇంకా?
3 ఉన్నాయి
అంటే ఒక అటు ఇటు వస్తే మళ్ళీ 10 లక్షలు వస్తుందా మళ్ళీ మీ ఖర్చులకు?
అంటే వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ కూడా ఛార్జ్ అవుతున్నాయి సార్.
కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో కూర్చో.
విన్నావమ్మా, నీకు పైసలు ఇంకే బాధ పోయింది కదా, ఇక నీ భర్త మీద దృష్టి పెట్టు. ఇక మంచిగా భోజనము ఇక బలవంతంగా అయినా తినబెట్టు, మంచిగా తినబెట్టు, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి.
ప్రసాద్.
ప్రసాద్ ఇతని పేరు.
హరికృష్ణ ప్రసాద్.
ట్రీట్మెంట్ పైన దృష్టి పెట్టు. నీకు ఏదో అయిందని ఫీల్ కాకు, బక్కగా అదైనా అని చెప్పి.
ఇది మామూలే, ఇదంతా జ్వరాలు వస్తే తగ్గుతుంది. ఇది ఇక ఇదేమో ఇదా క్యాన్సర్ ఆయనకి ఇది.
నువ్వు బక్కగా అయినావు ఇదైనా అని ఫీల్ అయితే ట్రీట్మెంట్ సపోర్ట్ చేయదు, అది మాత్రం గుర్తుపెట్టుకో.
అదే ఫీల్ అయ్యి ఇంతకు ముందుకు చెప్పని ఇంత ముందుకు ఇంతనే బయట పడనీయలేడు.
కాదు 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 కాదు. మామూలుగా మనం జ్వరం వస్తేనే అవుతుంటాము, క్యాన్సర్ కారా పక్కకు కానీ.
బయట
జ్వరం వస్తే అయితే చెప్తాను నేను.
ఏం కాదు చెప్పు. సరే, మేము మస్తు చెప్తాం అట్లా అని కాదు కానీ ఇక నీదు గట్టిగా ఉండు అంతే.
జిమ్ పోతుంటే సార్ కిరణ్ కూడా తెలుసు, వీళ్ళందరూ మేము అందరం దోస్తులం. ఇప్పుడు నేను మస్తు సార్లు చాలా సార్లు వచ్చినా నేను కిరణ్ వాళ్ళతో పాటు.
లేదు వచ్చుంటలే నేను ఇక మంచిగా తిని పెట్టమ్మా, పోయి తినబెట్టు, బలవంతంగా తినబెట్టుకో మంచిగా గట్టిగా.
చెప్పుకోవడం ఇష్టం లేక.
అంటే కొంచెంలో కొంచెం ఎట్లా అవుతుందేమో అనేసి అనుకున్నా కానీ ఇంత పెద్దగా వస్తుందని అనుకున్నా.
అవును.
బయట చెప్పుకోవడం ఎందుకు అన్నట్టు అట్లా అనుకున్నారు. తగ్గిపోతుంది ఏమో చూద్దాం, తక్కువ తగ్గుతుంది అనుకున్నారు. డబ్బులు ఎక్కువ
ఇదంతా డబ్బుతోటే ఈ రోగం అంటేనే
చిన్న అమౌంట్లోనే అంత అమౌంట్లోనే తగ్గిపోతుంది అనుకున్నాం కానీ ఇంకా అమౌంట్లో కూడా పెరిగిపోతుంది కదా. అట్లనే చెప్పక తప్పదు కదా సార్ మేము గురించి అని.
సరే,
ఇట్లా పరిస్థితి ఉంది కదా నా తమ్ముడు అని అడిగితే,
సరే ఏముందిలే ఇక మేము అంటే కొంత ఆర్థిక సాయం చేయగలుగుతామేమో కానీ ఇక అంతా డాక్టర్లు చూసే పని కదా అంతా.
అది డాక్టర్ల చేతిలో ఉంది సార్. మన చేతిలో వాళ్ళు కూడా ఏమంటారు అంటే మా చేతిలో ఏం లేదు, ఈ చేసే ప్రయత్నం చేస్తాం.
అంతే అంతేలే, వాళ్ళు కూడా ఏం చేస్తారమ్మా, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు, చేసేది చేస్తారు.
పిల్లలు చిన్నగా ఉన్నారు, చేసే ప్రయత్నం చేస్తారని నిన్న మేడం నాకు చెప్పింది.
నువ్వు మంచిగా చేయాలి, మంచి భోజనం చేసుకొని దాన్ని తట్టుకోగలిగితే అయితే కానీ ఇక అంటే ఏజ్ ఉన్నావు కదా, చిన్న ఏజే కదా,
ఆమె అదే చెప్పింది.
మేడం కూడా అదే చెప్పింది.
ఆ బలం ఉంటుంది నీకు. అది కొంత ఏజ్డ్ అయితేనేమో కొంత శక్తి ఉండదు, కొంత ఫిట్నెస్ ఉంటుంది నీకు.
అదే అది
ట్రీట్మెంట్ కంటే నీ will power ఎక్కువ ఉండాలి.
నీ will power important బాబు. నువ్వు జర మంచిగా తిని, సరే పైసలు అంటే నేను ఇస్తా అది, కానీ నేను పైసలు ఇచ్చినంత ఈజీ, నేను నీకు చెప్పినంత ఈజీ కాదు.
అంటే కొంచెం ఇట్లా అయినా ఫీల్ అయిపోతుంది ఇట్లా వచ్చింది.
మళ్ళా నేను పైసలు ఇచ్చుడు ఏముంది, నీకు బాధ చూస్తే ఇస్తా, కానీ నువ్వు గట్టిగా మంచిగా తిని నువ్వు గట్టిగా ఉండగలిగితే, చిన్న వయసు కదా, ఇంకా లైఫ్ ఉంది కదా ఇంకా.
అది
సరే వచ్చిన రోగాన్ని ఎవడేం చేయలేడు, దానికి ఏం చేస్తాం కానీ అట్లా.
32 ఏళ్ళు సార్.
పెద్ద మేడం కూడా అట్లే చెప్పింది
అంటే కొంచెం
ఆ?
అన్న, నువ్వు చెప్పినట్టే.
ఆ.
కొంచెం తినంగానే ఆ తిన్నది కూడా వామిటింగ్ అవుతుంది.
ఉమ్.
దాంట్లో దానికి ముందు ఏదైనా తింటే కూడా అది కూడా వచ్చేసేస్తుంది.
ఇక అన్నం కంటే బెటరు జ్యూసులు అవి ఉంటాయి కదా, బలం జ్యూసులు ఉంటాయి కదా, కొంత నాలుగు టేస్ట్ ఉన్నాయో చేయండి కదా.
ఇస్తున్నాం అన్న కూడా. అంతే అంతే.
లేకపోతే నువ్వు హెచ్చి పచ్చి పెడితే కూడా ఏం, మనం జ్వరం వస్తేనే మామూలుగా చేసుకోలేము మనం అది.
ఏం తినలేము, తినలేము. అవునా?
మరి
ఏజ్ ఎంత? 32.
32.
32 ఉన్నట్టు కదా, 32 ఏజ్.
32 సార్, 32. 92లో పుట్టింది.
పర్లేదులేమ్మ, నేను ఇస్తా, ఒక 10 లక్షలు ఇస్తే ఇప్పుడు నేను అది తీసుకొని ట్రీట్మెంట్ చేసుకొని కొంత వాడుకోండి, ఇంటి ఖర్చులు కూడా వాడుకోండి. ఇప్పుడు అది చూద్దాం, తర్వాత అంత అయినాక మళ్ళీ చూద్దాం.
సరే అన్న, సరే అన్న.
ఇల్లు కూడా లేదు కదా సార్.
చేపిస్తాను నేను. ఇలా క్యాష్ ఇచ్చి తీసుకో.
ఎందుకంటే ఈ
25.